Cotton.
Hi friends, welcome to our channel Nakshatra vlogs 4 friends. ఈరోజు మనం వచ్చేటప్పటికి సిటీ మార్కెట్లో అయితే ఉన్నాం. హాయ్ అక్క.
హాయ్ అండి అందరికీ. మన షాప్ వచ్చేవాడికి Guntur సిటీ మార్కెట్లో ఉండేది. షాప్ నెంబర్ 204 సునీత ఫ్యాషన్స్. ఈ రోజు వచ్చేపాటికి సూపర్ సూపర్ కలర్స్ అండి. ఇవి వచ్చేపాటికి కాటన్ శారీస్ రా.
సో కాటన్ శారీస్ అక్క.
కాటన్ శారీస్ అయితే బేలే మొత్తం మాత్రం తీయలేం, కొన్ని మాత్రం చూపెడతాం కలర్స్.
ఓకే, బేల్ అయితే ఇప్పుడే వచ్చేసింది అనమాట.
ఇప్పుడే వచ్చింది బేలు.
సో కాటన్ అనమాట, ప్యూర్ కాటన్ వచ్చేసింది మన దగ్గర.
ఇట్లాగా ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం ఉండదు కాటన్ కూడా.
ఓకే,
సూపర్గా ఉంటుంది కాటన్ కూడా, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అనమాట. చూడండి కలర్స్ కూడా అక్క ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. చూడండి ఇక్కడ వచ్చేటప్పటికి
మనకి కాటన్ వచ్చేపాటికి ఇది మలమల కాటను.
మల్మల్ కాటన్.
మలమల కాటను డ్యామేజ్లు అక్కడక్కడ డ్యామేజ్లు ఉంటాయి.
ఓకే ఓకే, అక్కడక్కడ డ్యామేజ్ అనే చెప్తున్నారు.
అక్కడక్కడ కాదు, డ్యామేజ్ ఉండిద్దని తీసుకుని కానీ ఉండదు, కానీ ఉండిద్దనే చెప్తున్నాను. తీసుకున్న తర్వాత అక్క డ్యామేజ్ ఉంది కదా అక్క అంటారు కాబట్టి డ్యామేజ్ ఇది. శారీ వచ్చేపాటికి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. శారీ వచ్చేపాటికి మనకి 5, 5.5 పైనే ఉండిద్ది. శారీ చూపించరు ఒకసారి చూసారు.
ఓకే,
ఇప్పుడు ఇది ఓపెన్ చేశాను, ఇది మామూలుగా నువ్వు వచ్చినాక ఓపెన్ చేశాను కదా, దీనికి ఎక్కడ డ్యామేజ్ లేదు చూడు.
అవును. ఓకే, పళ్ళు పాట అనమాట అది.
ఇది వచ్చేపాటికి 2 మడతల మీద ఉంది శారీ కూడా.
ఓకే
అప్పుడు 2 మడతలు అంటే చూసుకో, 5.5 పైనే ఉండిద్ది.
ఓకే
మనకి పళ్ళు వచ్చింది. శారీ కూడా చాలా చాలా ప్యూర్ కాటన్, మలమల కాటన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా బాగుంటుంది కాటన్ అయితే మాత్రం. రేట్ వచ్చేపాటికి 199. స్పెషల్ వీడియో ఇదైతే. ఇదే మనకి బ్లౌజ్ కనుక ఉంటే 500 నుంచి 600 దాకా అమ్ముతారు. మలమల కాటన్ అంటే అంత క్రేజ్ ఉంది దానికి. మనకి డ్యామేజ్లు కాబట్టి ఈ రేట్ వచ్చింది.
ఓకే,
నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ప్రైస్ వచ్చి కేవలం 199 అక్క.
199. ఇదే కనుక మనకి ఇది బ్లౌజ్ వచ్చింది అనుకో, బ్లౌజ్ ఒకటి ఇది డ్యామేజ్ తీసాం కదా, డ్యామేజ్ బ్లౌజ్ లేకపోతే 600 700 అమ్మిద్ది. మలమల కాటన్ అంటే అంత pure cotton.
Pure cotton. Okay
Pure cotton మనకి ఇదేంటంటే మిక్స్డ్లో కాబట్టి మనకి 199 మాత్రమే.
ఓకే, కేవలం 199 మాత్రమే అనమాట.
అది wholesale ప్రైస్. మనకి wholesale కూడా 250 అమ్ముతున్నారు ఇదే కాటన్. ఇక్కడ ఈ కాంప్లెక్స్లో 250 అమ్ముతున్నారు.
ఓకే,
మనం wholesale వేస్తున్నది ఏంటంటే 199. ఇంకా 199 కాటన్ కూడా చాలా బాగుంటుంది, pure cotton సూపర్గా ఉంటుంది.
కేవలం 199 అనమాట. okay, pure cotton అనమాట. చూడండి క్లాత్ కూడా
ఇదే కనుక ఇంకొక 10 రోజులు పోయిన తర్వాత మనమే ఇది 350 అమ్ముతాం మనమే. ఎందుకంటే వచ్చేది కాటన్ సీజన్ కాబట్టి అమ్ముకునే వాళ్ళు ఎవరుంటే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఓకే ఓకే.